అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, మనము అప్పుడప్పుడు పిక్నిక్లకు వెళ్తూ ఉంటాము సరే, కానీ ఈ మధ్య చాలా తక్కువైనట్లు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు అనంతగిరి, మరి అదే విధంగా కోట్పల్లి ఈ పరిసర ప్రాంతాలలో శనివారం, రెండో శనివారం, ఆదివారం వచ్చినప్పుడు చాలామంది సందర్శకులు మనకు కనిపిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినట్లు కనిపిస్తుంది. ఏ, మరి ఏ, ఏ విధంగా తక్కువ అయిపోయారో మనకు తెలియదు. కానీ మనకు తాండూరుకు చాలా దగ్గరలోనే ఉన్న క- కోట్పల్లి ప్రాజెక్ట్, మరి నాగ సముందర్ బ్రిడ్జ్, మరి అదేవిధంగా అనంతగిరి గుట్టలు మనకు చాలా దగ్గరలోనే ఉన్నాయి. అయితే ఇక్కడికి మనం అప్పుడప్పుడు ఆ, పిక్నిక్ అని ఆ, ఫ్యామిలీతో వెళ్ళినట్లయితే వారికి కొంత ఎంటర్టైన్ అవుతుంది, మనకు కూడా కొంత ఎంటర్టైన్ అవుతుంది. ఎందుకంటే పనుల్లో మ్, అందరూ ఏదో ఒక బిజీలో ఉంటారు. కానీ అప్పుడప్పుడు అలా వెళ్ళడం వలన కొంత ఎంటర్టైన్ అవుతూ అవుతాము, రీఛార్జ్ అవుతాము. కనుక మనకు దగ్గరలోని ఈ వర్ష ఈ వర్షాకాలంలో ఆ, ప్రాజెక్ట్ నిండి ఆ నీళ్ళు అనేవి మంచిగా పారుతున్నాయి. ఆ పారే సెలయేరు, మరి ఆ సెలయేరి చ సెలయేరు చప్పుడు, ఆ, దాని వలన వచ్చే ఒక మ్యూజిక్ లాంటి ఆ చప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ పక్షుల కిలకిల రావాలు, మరి చప్పుళ్ళు ఉన్నాయో అవి, మరి అదేవిధంగా మరి అక్కడ ఈత వచ్చిన వాళ్ళు ఈత కూడా పడుతున్నారు. కానీ రాని వాళ్ళు మాత్రం దయచేసి నీటి ప్రవాహానికి దూరంగా ఉండాలి. మనం అనుకున్నట్టుగా అది పై నుంచి కనిపిస్తున్నట్లు స్లోగా ఉండదు, కానీ అది చాలా స్పీడ్గా ఉంటుంది. కొట్టుకోపోయే ప్రమాదం ఉంటుంది. స్త్రీల ఆ, ఆడపిల్లలనైతే దగ్గరికి కూడా వెళ్ళనివ్వకూడదు, దూరంగా ఉండి చూడాలి. మరి తగు జాగ్రత్తలు తీసుకొని మరి ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కనుక అక్కడ చూసి వెళ్ళాలి, మరి ఎంటర్టైన్ అయ్యి రావాలి. ఆ, అదేవిధంగా మన అనంతగిరి కానీ మరి కోట్పల్లి కానీ ఈ విధంగా సందర్శిస్తూ ఉంటే ఉమ్, పర్యాటక రంగం, మన తాండూరు కూడా పర్యాటక రంగంలో ఇంకా అభివృద్ధి చెందే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఉపాధి కూడా, యువకులు ఉపాధి పొందే అవకాశాలు కూడా మెరుగుపడతాయి. మరి అక్కడ చిరు వ్యాపారులు, ఆ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, మరి మక్కబుట్టలు, పల్లీలు ఇలా ఆ, అమ్ముకునే వాళ్ళు కూడా జీవనోపాధిని పొందుతారు. మరి వచ్చిన సందర్శకులు ఎంటర్టైన్ వెళ్తూ ఉంటారు. మరి దీన్ని కూడా పర్యాటకంగా అభివృద్ధి చే చెందించాల్సిన అవసరం ఉంది. కనుక దీనిపై అధికారులు కూడా దృష్టి సారించి ఆ, దానికి తగిన ఏర్పాట్లు చేయాలని జనం కోరుకుంటున్నారు.